ఇది దీని పేరు అయితే కట్ల అంటారంటండి. ఫోర్ హండ్రెడ్ అయితే చెప్తున్నారు. అదిగో చూడండి లైవ్ లో ఉంది. ఇంకా ఏ చేపలు పడ్డాయో ఒకసారి అడిగి తెలుసుకుందాం.
గ్రామాలంటే Palakollu, Narsapuram, Chinchinada, maybe Malikipuram, east west side నుంచి జగ్గన్నపేట వరకు కూడా మాది వస్తుంది. Maybe long.
ఇక్కడ చేపలు అయితే చాలా రకాలైతే దొరుకుతాయండి. ఎర్ర చందువ ఇది ఎంతండి కాస్ట్ కేజీ? ఇదిగో చూస్తున్నారు కదండి ఎర్ర చందువ అండి. దీన్ని ఏమంటారు? చేపల్లో మూడు రకాలు ఉంటాయంట కదండి.
అవును ఉంటాయండి.
నేను ఎందుకు వచ్చాను అంటే కాజా అనే ఊరిలో ఇక్కడ చేపలు అయితే చాలా ఫేమస్ అండి. మనకి శీలావతి గారు అంటే అన్ని రకాల చేపలు అయితే పడతాయండి.
ఎక్కడైనా లైవ్ చేప అంటే ఆక్సిజన్ పెట్టి చేప అయితే దొరుకుతుంది. ఆక్సిజన్ లేకుండా ఏ టైంలో వెళ్ళి అడిగినా మనకు లైవ్లో దొరికే చేప ఒక ప్లేస్ అయితే చెప్తాను. అదేనండి kaja village. ఇక్కడ చేప కోసం ఎవరిని అడిగినా ఈ లైవ్ చేప కోసమే చెప్తున్నారు. ఇక్కడ ఏమిటి ఇంత స్పెషలా అని అక్కడికి వెళ్ళే వరకు తెలీదు, నిజంగా ఇంత స్పెషలా అని. ఈ స్పెషల్ ఏంటి అని మన సబ్స్క్రైబ్స్కి చూపించాలనే ఉద్దేశంతో ఇంత దూరం అయితే వచ్చి నేను వీడియో అయితే తీస్తున్నానండి. చాలామంది నా వీడియో చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయటం లేదండి, సబ్స్క్రైబ్ చేయటం లేదు. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు సపోర్ట్ ఇచ్చిన వారు అవుతారు. నా కష్టాన్ని అంతా మర్చిపోతాను. మీరు సబ్స్క్రైబ్ చేయటం వల్ల నా వీడియోస్ అన్నీ ఎక్స్ప్రెస్ కన్నా ఫాస్ట్గా మీ మొబైల్లోకి నా వీడియోస్ అయితే వస్తాయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. కాజాలో దొరికే చేపలకి ఎమ్మ క్రేజ్ అంటే నమ్మండి, నాన్ వెజిటేరియన్ ప్రియులందరికీ గొప్ప వరమని చెప్పవచ్చు. సుమారు ఐదు కేజీల నుంచి పది కేజీల వరకు అయితే దొరుకుతాయంట. ఇక్కడ చుట్టుపక్కల గ్రామాల నుంచి రావాల్సిందే, కొని తీరాల్సిందే. ఈ లైవ్ చేపలకి పెద్ద ఫ్యాన్స్ అయితే ఉన్నారండి.
కేజీ అయితే వన్ ఫిఫ్టీ అంటండి. ఇప్పుడు మామూలుగా క్లీన్ చేసినందుకు ఎంత తీసుకుంటారండి మళ్ళీ?
ట్వంటీ
ట్వంటీ అంటే వన్ ఫిఫ్టీ కాకుండా ఇంకా ట్వంటీ రూపీస్.
వన్ సెవెంటీ రూపీస్ అవుతుందండి.
ఇక్కడ అయితే రండి కేజీ అయితే వన్ ఫిఫ్టీ అంట. వన్ ఇక్కడ మనకి fish అయితే శుభ్రంగా మనం ఇంటికి వెళ్ళి క్లీన్ చేసుకోకలేకోకుండా ఇక్కడే వాళ్ళు తోమేసి అయితే ఇచ్చేస్తున్నారండి. ఎందుకంటే నేను చాలా చోట్ల చేపలు అయితే తీసాను కానీ ఈ ప్రాసెస్ అయితే నేను ఎక్కడ చూడలేదు. అంటే చాలా మంది ఇబ్బంది పడతారు కాబట్టి అటువంటి ఇబ్బంది ఏమీ లేకోకుండా ఇంటి దగ్గర డైరెక్ట్ గా వండేసుకోవచ్చు.
ఇబ్బంది ఏమి లేకుండా డైరెక్ట్ కడుక్కుని వండుకునేలాగా కడిగేసుకుంటారు కదండి డైరెక్ట్.
డైరెక్ట్ గా కడిగేసి వండేసుకుంటే సరిపోతుందండి. అయితే ధవళేశ్వరంలో పులుసు చేప అయితే తీసాను కదండి. అక్కడ అయితే కర్రీ వండేసి అయితే ఇస్తారు కదా, అలాగే ఇక్కడ కూడా కర్రీ వండేసి అయితే ఇస్తారంటండి.
మార్నింగ్ రావాలి, పొద్దున్న పూట అయితే
చూస్తున్నారు కదండి, మనకి ఎక్కడైనా అయితే లైవ్ లో చేపలు అయితే దొరుకుతాయి. అదేంటంటే బయట నుంచి తీసుకొచ్చి ఒక తొట్టులో అయితే వాటర్లో వేసి ఆక్సిజన్ వేసి పెడతారు. ఇక్కడ అయితే మనకి కాలువలో లైవ్ లో ఇలా మన ఎదురుగుండానే, అంటే ఇంకా మళ్ళీ ఇవి వేరే చోట తీసుకొస్తాం అటువంటిది ఏమీ లేదండి. చూడండి లైవ్ లో ఉంది. ఎంతండి అది కాస్ట్?
దీని కాస్ట్ వచ్చేసి four hundred.
Four hundred.
వచ్చుద్దా?
Okay అండి.
దాంట్లో వచ్చారు
ఇది రూప్చంద్ చెరువుది. సందువ.
కొంతమంది అయితే కట్ల అంటారు, దీని పేరు బొచ్చు.
కట్ల. ఓకే, ఇది దీని పేరు అయితే కట్ల అంటారంటండి.
రెండు పేర్లు ఉన్నాయండి.
ఫోర్ హండ్రెడ్ అయితే చెప్తున్నారు. అదిగో చూడండి లైవ్ లో ఉంది. ఇంకా ఏ చేపలు పడ్డాయో ఒకసారి అడిగి తెలుసుకుందాం.
రోహు శీలావతి అంటారు, రోహు ఫంక్షన్ వాడతారు దీన్ని.
అదిగో రోహు అంటండి, అదిగో. ఓకే, శీలావతి చాలా బాగా దొరికేది ఇది.
శీలావతి రెగ్యులర్గా దొరికేదండి ఇది.
ఓకే,
రోహు అంటారు హిందీలో. ఆ తర్వాత వచ్చేసి మా దగ్గర ఇంకొక చేప ఏముంది, చేప చూసే ఉంటారు,
ఎర్ర చందువ.
ఎర్ర చందు.
ఇది ఎంతండి కాస్ట్ కేజీ?
దీని కాస్ట్ టీ తీసుకుంటున్నాం. దీని కాస్ట్ వచ్చేసి త్రీ టూ ఫిఫ్టీ అండి, రెండు వందల యాభై రూపాయలు
Two fifty. Okay, ఇక్కడ ఏంటంటేనండి మనకి లైవ్ లో దొరికేస్తుంది. మనకి ఏంటంటే మన ఫాలోవర్స్ కి చూపించాలి అనే ఉద్దేశంతో అయితే నేను ఈ వీడియో అయితే తీస్తున్నాను.
అన్నా. Thanks sir,
మళ్ళీ వచ్చేస్తూ ఉంటాయండి.
వచ్చేస్తాను.
అంటే ఎప్పుడు వరకు అంటే మీరు మార్కెట్ స్టార్ట్ చేసి ఎన్నాళ్ళు అయిందండి?
డైలీ ఉంటాయి ఇది market ten years
ten years నుంచి ఇదే బిజినెస్.
ఇదే బిజినెస్.
ఓకే,
వెళ్తారు కానీ లైవ్ ఉండవండి. మేబీ ఇక్కడైతే కాలం ఉంది కాబట్టి మాకు ప్లస్ ఆక్సిజన్ ఏమి పెట్టడం, మేము ఇలా ఈ జాలీలో వేయడం, ఈ వలలో వేయడం, అలా పెట్టడం జరుగుతూ ఉంటుంది.
లైవ్లో అమ్మేస్తారు
అలా లైవ్ రేపటి వరకు బతికే ఉంటుంది. ఇప్పుడు మార్నింగ్ కట్టుకొస్తాం, మార్నింగ్ వెళ్ళి ఫైవ్ ఓ క్లాక్ ఐదు గంటలకు పట్టుకొస్తాం.
రేపటి వరకు
ఈవినింగ్ సాయంత్రం అయినట్టుగా అయిపోతాయి, మనం తెచ్చిన సరుకు అంతా అయిపోతుంది.
అయిపోతుంది.
మళ్ళీ ఎర్లీ మార్నింగ్ వెళ్తాం
ఓకే అండి, అంటే కంటిన్యూగా ఉంటాయండి, రెగ్యులర్గా దొరుకుతాయా మనకి, లేకపోతే వారం వారం అదే వారం అని ఉంటుంది కదా
రెగ్యులర్ ఇదే రెగ్యులర్గా అండి. ఇది డైలీ బిజినెస్, అందుకే ఇక్కడ బాగా ఫేమస్ అండి.
రెగ్యులర్గా,
మీరు ఏ టైంలో వచ్చినా, మేము భోజనానికి వెళ్ళినా ఇక్కడ కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది కాబట్టి ఫోన్ చేస్తారు, వస్తారు.
అంటే ఎప్పుడు వచ్చినా కూడా దొరుకుతాయి. అంటే ఓన్లీ పర్టికులర్గా మీరు చేపలు అయితే అమ్ముతారు అంతే.
ఓన్లీ రొయ్యలు అయితే ఆయన అమ్ముతారండి. ఆయన దగ్గర తీసుకుంటే ఆయన పేరు.
మనకి ఇక్కడ చేపలు అయితే చాలా రకాలైతే దొరుకుతాయండి, రెగ్యులర్గా అయితే దొరుకుతాయంట. ఎక్కడైనా అయితే మనకి మంగళవారం అని లేకపోతే శుక్రవారం అని ఆదివారం అని అలా సెలవులు ఉంటాయి కదండి. ఇక్కడైతే అది ఏముండదు. ఇక్కడ కంటిన్యూగా అయితే చేపలు అయితే మనకి అవైలబుల్గా అయితే దొరుకుతాయి.
ఏంటంటే అక్కడ కూడా దొరుకుతుంది జెన్యున్గా. ఎక్కడంటే రాజోలు, మేబీ మలికిపురం ఈ ఏరియా చుట్టుపక్కల ప్రాంతం నుంచి ఎందుకు వస్తారంటే వాళ్ళు అక్కడ చేపలు అనేది లైవ్ ఉండదు, చచ్చిపోతుంది, ఐస్ కొడతారు. ఆ కూలింగ్ పెట్టేదానికి వాళ్ళకి ఫ్రెష్గా లైవ్ అనేది ఇస్తాం మేము, బతుకుంటుంది. చుట్టుపక్కల గ్రామాలంటే Palakollu, Narsapuram, Chinchinada, maybe Malikipuram, east west side నుంచి జగ్గన్నపేట వరకు కూడా మాది వస్తుంది. మేబీ లాంగ్ ఇక్కడ నుంచి అంతర్వేది అంటే మేబీ రెండు టూ అవర్స్, రెండు గంటల జర్నీ. అక్కడ నుంచి కూడా ఇక్కడికి వస్తారు. పెళ్ళిళ్ళ నిమిత్తం అన్ని నిమిత్తం ఇక్కడికి వచ్చి తీసుకుంటారు వాళ్ళు.
ఓకే, ఇప్పుడు ఇప్పుడు హోటల్కి ఏంటి మామూలుగా అంటే ఎంత దూరం పంపిస్తారండి?
ఫంక్షన్ హోటల్కి కూడా మేబీ మేమే ఇస్తాం. మేబీ రాజోల వరకు పంపుతామండి.
రాజోల వరకు పంపిస్తారు.
రాజోల వరకు డైలీ టెంపరీ వాళ్ళే వస్తారండి కార్ వేసుకుని. తాంబూలం ఉంటాయి కదా నిశ్చితార్థం, నిశ్చితార్థానికి మేబీ త్రీ హండ్రెడ్ అంటే ఒక్కొక్క చేప వచ్చి ఇరవై కేజీలు ముప్పై కేజీలు చేప ఇచ్చాను అంటే పండు కప్పలండి.
ఎంగేజ్మెంట్. ఆహా,
త్రీ హండ్రెడ్ కిలో, మూడు వందల కేజీ మ్యాక్సిమం టన్ను వరకు పంపించాను.
ఒక టన్ను వరకు అయితే చేపలు అయితే పంపిస్తారంటండి.
వెయ్యి కేజీలు టన్ను అంటే మేబీ వెయ్యి కేజీలు అండి. వెయ్యి కేజీల వరకు అవైలబుల్.
వెయ్యి కేజీలు వెయ్యి కేజీలు చేప వరకు కూడా పంపిస్తారంటండి. ఈ చుట్టుపక్కల అంటే రాజోలు, మలికిపురము, జగ్గన్నపేట, నర్సాపురం, అంతర్వేది, ఇక్కడ చాలా రకాల ఊర్ల నుంచి కూడా ఇక్కడికి వచ్చి తీసుకువెళ్తారంటే చూడండి ఎంత ఫేమస్. మనకి ఇక్కడ ఏంటంటే కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా అయితే ఇస్తున్నారు. మెయిన్ ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే livefish అండి. మనకి నచ్చిన fish అయితే మనం తీసుకుని వెళ్ళొచ్చు. ఇదిగో చూస్తున్నారు కదండి, ఎర్ర చందువ అండి. దీన్ని ఏమంటారు? చేపల్లో మూడు రకాలు ఉంటాయంట కదండి మాకు.
అవును ఉంటాయండి. రే ఇది రూప్చంద్ అండి.
అలా చూడండి.
కట్ల కట్ల బొచ్చు ఒకటి ఉంటుంది. తర్వాత శిలావతి, రోహు అంటారు దాన్ని హిందీలో రోహు.
ఓకే,
చెరువుల్లో దొరికి. నల్లచందు తెల్లచందు అనేది సముద్రంలో దొరుకుతుంది, గోదావరి చేపలు.
ఇది ఎర్ర చందువ అండి.
ఇది ఎర్ర సందు అండి, చెరువులో దొరుకుతుంది. సీ ఫుడ్ అంటే రొయ్యల చెరువులో కూడా వేస్తారు, ఇవి సీ ఫుడ్ అంటారు. రొయ్యల చెరువులో దొరికేవి.
ఎలా ఉంటుందండి టేస్ట్? ఎలా ఉంటుంది అంటారు?
టేస్ట్ అయితే ముళ్ళులు అవి ఉండవని చాలా టేస్ట్ ఉంటుంది. దీని అరుదుగా ఉంటుంది చేప కూడా. ఎక్కువ చేస్తాం ఫంక్షన్గా ఇట్లా మేబీ అంతేనండి, సేమ్ సేమ్ అంతే అలా ఉంటుందండి.
అంటే పండుగప్ప టైప్లో ఉంటుంది అంటారా? సేమ్ అలా ఉంటుంది అంటారు.
కాకపోతే ఎక్కువ శాతం ఫంక్షన్కి వాడతారు దీన్ని.
ఓకే, మామూలుగా ఇది కేజీ ఎంత పడుతుందండి?
ఎక్కువ పీసులు కిలో వచ్చి వన్ ఫిఫ్టీ అండి, విత్ వాషింగ్ విత్ కటింగ్ తోటి వన్ సెవెంటీ అవుతుంది, నూట డెబ్బై రూపాయలు.
ఓకే, ఇదండి. ఓకే, అంటే మీరు క్లీనింగ్ చేసినందుకు ట్వంటీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు.
క్లీనింగ్ చేసినందుకు మేము అదర్ అమౌంట్ ఛార్జ్ చేస్తామండి. పర్చేస్
ఓకే, మన దగ్గర చేపలేనండి, ఇంకా పీతలు కానీ రొయ్యలు కానీ ఇంకేమన్నా ఉంటాయంటారా?
రొయ్యలు ఉన్నాయా మరి ఆయన వేరే అతను ఈ పక్కన సీ ఫుడ్.